ఎలక్షన్లు అయిపోయినాయి, రాజకీయాలు మాట్లాడుకోవాల్సిన సందర్భం కానే కాదు. కానీ మనం పది మందికి ఉపయోగపడే విధంగా మనం పనిచేసుకున్నాం. మీ గ్రామాల్లో పాపం నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే అర్హత ఉందో, ఎవరైతే పాపం తెలియక కొంతమంది పెట్టుకోలేకపోయారో ఆ పెన్షన్లు వచ్చే నెల నుంచి వాళ్ళు నమోదు చేసుకునే విధంగా మీరు కూడా సహకరించండి. తప్పకుండా వాళ్ళకి పెన్షన్లు ఇస్తామని ఈ సందర్భంగా మీకు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రేషన్ కార్డులు కూడా నిన్నే చెప్పాను మా మా తహసీల్దార్ గారికి, తప్పకుండా కొత్తగా పెళ్ళైన జంటలు జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కార్డులు ఇచ్చి, తల్లిదండ్రుల దగ్గర ఉన్న కార్డు ఇచ్చి వాళ్ళు విభజించుకుని సొంతంగా కొత్త జీవితం ప్రారంభిస్తున్నారు. కాబట్టి అటువంటి కొత్తగా పెళ్లికైన ఆ జంటకి మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకొస్తే ఉచితంగా మన ప్రభుత్వం నుంచి మన రాబోయే రోజుల్లో రేషన్ కార్డు కూడా వాళ్ళందరికీ కూడా అందించబోతున్నాం. దాన్ని కూడా మీరు దయచేసి ఉపయోగించుకోండి. సంక్షేమంతో పాటు అభివృద్ధి చేయాలి మనం. చూసారు మీరు రోడ్ల పరిస్థితి ఎట్లా ఉందో. కనీసం ఆ గోతులు పూడ్చాలన్నా ఈరోజు ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే కాంట్రాక్టర్లు ఎవరు రావడం లేదు, భయపడిపోతున్నారు వాళ్ళు. గతంలో మోసపోయాం, కోట్ల రూపాయలు మాకు ఇంకా బకాయిలు ఉన్నాయి, ఎవరు మమ్మల్ని పట్టించుకోవడం లేదనే భావన వాళ్ళు వ్యక్తపరుస్తున్నప్పుడు కొంచెం సమయం పడుతుంది. ఒకే రోజులో అయిపోవు ఈ కార్యక్రమాలు. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం, మీకోసం పనిచేసే ప్రభుత్వం. అధికారులందరూ కూడా ఇక్కడ ఉన్నాం. వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఇక్కడ ఏదో పండగను సంబరాలు జరుపుకోవాల్సింది కాదు. వంద రోజులు పూర్తి చేసిన సందర్భంగా మేము అందరం గుర్తు పెట్టుకోవాల్సింది మా బాధ్యత. ఏ విధంగా ఇంకా బాగా పనిచేయాలి, ఏ విధంగా ఇంకా మీకు దగ్గర అవ్వాలి, ఏ కార్యక్రమాలు చేస్తే మీకు ఉపయోగపడతాయి, వాటిపైన మేము దృష్టి సారించి కొత్త కొత్త విధానాలతో మేము ముందుకెళ్తున్నాం. ఈ రోజు ఉదయమే తెనాలిలో మన తెనాలి నియోజకవర్గం మొత్తానికి ఒక వాట్సాప్ నంబర్ మేము నమోదు చేశాం. ఈ వాట్సాప్ నంబర్ ద్వారా పదకొండు శాఖలు అంటే పోలీసు, రెవెన్యూ, మన ఎంపీడీఓ గారు, సిడిపిఓ గారు, ఐసిడిఎస్ వారు, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ వాళ్ళు, వ్యవసాయ శాఖ వాళ్ళు, ఇట్లా పదకొండు శాఖలు అన్నింటినీ కూడా కలిపి ఒకే ఒక వాట్సాప్ నంబర్ పెట్టాం. ఒకే ఒక వాట్సాప్ నంబర్. ఆ నంబర్ నేను చెప్తాను, మీరు రాసుకోండి, ఎందుకంటే చాలా అవసరం. మీకు ఏమైనా పోలీసు వాళ్ళతో ఇబ్బంది ఉన్నా, మహిళలకి ఎక్కడైనా భద్రతా పరంగా ఏమైనా సమస్యలు ఉన్నా, ఎక్కడైనా మీ పైన ఎవరైనా అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తించినా మీరు ఇమీడియట్ గా ఆ నంబర్కి మీరు మెసేజ్ పెడితే పోలీస్ శాఖ నుంచి మీకు అరగంట లోపే ఎవరో ఒకరు స్పందించి, మాలో నేను కూడా ఉన్నా నా గ్రూప్ లో ఒక శాసనసభ్యుడిగా అధికార యంత్రాంగం అధికారులు అందరూ కూడా పదకొండు శాఖల నుంచి ఆ గ్రూప్ లో ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా మీకు అందుబాటులో ఉండే విధంగా ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు, ఇది గతంలో ఎప్పుడు జరగలేనటువంటి కార్యక్రమం మొట్టమొదటిసారి మన రాష్ట్రంలో మన తెనాలి నియోజకవర్గంలో మొదలు పెట్టుకున్నాం. కాబట్టి దాన్ని మీరు ఉపయోగించుకోండి. ఆ నంబర్ మళ్ళీ ఇంకోసారి చెప్తాను, ఏడు ఆరు ఐదు తొమ్మిది తొమ్మిది మూడు.
ఏడు ఆరు ఐదు తొమ్మిది తొమ్మిది మూడు ఐదు తొమ్మిది తొమ్మిది మూడు ఇది ఆ మొబైల్ నంబర్. మీరు వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టండి, అక్కడ ఇబ్బంది ఉంటే ఒక ఫోటో పెట్టండి, లేదా మీరు మెసేజ్ పెట్టండి. ఇమ్మీడియట్గా ఈ పదకొండు డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులందరూ కూడా అప్రమత్తమై తప్పకుండా మీకు ఇమ్మీడియట్గా మీకు అందుబాటులోకి వచ్చేటట్టు మేము మీకు ఫోన్ చేసి మీతో మాట్లాడి సమస్య ఏంటో మేము పరిష్కారం కోసం చేస్తాను. మర్చిపోయారు నంబర్ అరవై ఏడు ఆరు ఐదు తొమ్మిది తొమ్మిది మూడు ఐదు తొమ్మిది తొమ్మిది మూడు ఇది మన వాట్సాప్ నంబర్. పదకొండు శాఖలు ఉంటాయి. పోలీస్ యంత్రాంగం ఉంటుంది, మన రెవెన్యూ శాఖ తహసీల్దార్ గారు ఉంటారు, మన ఎంపీడీఓ గారు ఉంటారు, వ్యవసాయ శాఖ వారు ఉంటారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంటారు, హాస్పిటల్ వాళ్ళు ఉంటారు. మీరు అర్జెంట్గా ఇక్కడి నుంచి బయలుదేరి తెనాలి హాస్పిటల్కి వెళ్తుంటే ఏదైనా ఎమర్జెన్సీలో మీరు మెసేజ్ పెడితే తెనాలి హాస్పిటల్ ఉన్న సూపరింటెండెంట్ కూడా మీకోసం రెడీగా ఉంటారు. ఆ విధంగా మేము చక్కటి కార్యక్రమం మేము ఏర్పాటు చేశాం. మీకు ఎవరికి ఆరోగ్య సమస్యలు లేకుండా మనకి కొల్లిపరలో మున్నంగిలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రులు బాగా పనిచేస్తున్నాయా? బాగాలేదా? నేను ఇంకా వెళ్ళలేదు, అక్కడికి వెళ్ళి కూర్చుని దాన్ని విశ్లేషించాలి. చాలా మంది అడిగారు నన్ను, నాకు టైం దొరకడం లేదు. కానీ తప్పకుండా కొల్లిపరలో ఉన్న మన పిహెచ్సి సెంటర్, మున్నంగిలో ఉన్న పిహెచ్సి సెంటర్ ఏదైతే నిర్మాణం చేశానో గతంలో, తప్పకుండా వాటిపైన దృష్టి పెడతాను. సిబ్బంది కొరత లేకుండా, మందుల కొరత లేకుండా, మీకు పాము కాటుకైనా కుక్క కాటైనా మీకు ఇక్కడే మందులు దొరికేటట్టు గతంలో ఏ విధంగా నేను ఏర్పాటు చేశానో అదే విధంగా నూటికి నూరు శాతం ఇక్కడ అదే విధంగా ఏర్పాటు చేసి మీకు ముందు మీకు చక్కటి వైద్య సేవలు ఇచ్చే విధంగా మేము తప్పకుండా మీకు అందుబాటులో ఉంటాం. అందులో ఏమాత్రం ఇబ్బంది లేదు. ఎక్కడ మీరు మోమాట పడబాకండి. నా రిక్వెస్ట్ ఏంటంటే, కొంతమంది హడావిడిగా ఏదంటే అది మాట్లాడేస్తూ ఉంటారు, మైక్ దొరికింది కదా అని ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. అవసరం లేదు. మీ అందరం మీతో పాటే ఉన్నాం, మేము కూడా మీ కుటుంబ సభ్యులే. మీకు ఏమైనా సమస్య వస్తే మీరు చెప్పండి మాకు, ఆ సమస్య పరిష్కారం కోసమే మీ ముందు ఉంటాం. చాలా జాగ్రత్తగా బాధ్యతతోటి పారదర్శకంగా పొరపాటు చేయకుండా నిజాయితీగా మీకోసం పనిచేయడానికి మేము వచ్చాం. అందులో ఏమాత్రం స్వార్థం లేదు. మాకు స్వార్థం లేనప్పుడు మీరు దాన్ని ఆలోచించాల్సిన అవసరం లేదు. నిర్భయంగా గతంలో మీరు ఎక్కడ మాట్లాడినా మీ పైన కేసులు పెట్టేవాళ్ళు, అటువంటిది ఏం లేదు. ఓపెన్ గా మాట్లాడండి. మేమేమైనా పొరపాటు చేస్తే చెప్పండి, మేము పొరపాటు చేసామని. ఉన్న విషయాలు మీరు చెప్పండి. సమస్య పరిష్కారం కోసం అందరం కలిసి పనిచేసుకుందాం. మీతో పాటు మేము ఉంటాం. ఆ నంబర్ని మీరు నమోదు చేసుకుని వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి మీరు ఆ నంబర్ నంబర్ ఇవ్వండి. అది ఆల్రెడీ ఇవాళ మూడింటి నుంచి ఆ నంబర్ ప్రారంభమైంది, నడుస్తుంది. ఆ గ్రూపులో అధికారులందరూ కూడా ఉన్నారు, నేను కూడా ఉన్నాను. తప్పకుండా మేము స్పందిస్తాం. రాబోయే రోజుల్లో కొల్లిపర మండలానికి మరొకసారి మనం ఒక అద్భుతమైన కార్యక్రమాలు చేసుకుంటూ అభివృద్ధి సంక్షేమం రెండు ముందుకు తీసుకెళ్ళాలి. రెండు వేల నలభై ఏడు సంవత్సరానికల్లా మన నియోజకవర్గానికి ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. ఆ మార్పు మేము చేసి చూపిస్తాం మీకు. మీరు కూడా తప్పకుండా అందులో భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చక్కటి కార్యక్రమం ఈరోజు ఇరవై నాలుగు కోట్ల పది లక్షల రూపాయలు మనం ఇంతమంది పదకొండు వందల డెబ్బై ఏడు గ్రూపులు, అంతేనా?
సో ఈ గ్రూపులందరికీ మనం ఈ విధంగా మనం అందించగలుగుతున్నాం అంటే నిజంగా మనం ఎంతో అదృష్టవంతులుగా మనం భావించుకోవాలి. కానీ అరవై మూడు కోట్లు కాదు, వంద కోట్లు వచ్చే వరకు కష్టపడి మీరు కూడా కష్టపడండి. మీ గ్రూపులో కూడా మీరు చక్కటి వ్యాపారాలు చేయండి. దాన్ని మనం పెంచుకుని ఆదర్శవంతంగా ఉందాం, మనం మన జిల్లాలో మంచి పేరు తీసుకుందామని మరొకసారి అధికారులందరినీ కూడా సహకరించినందుకు, చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వాళ్ళని అభినందిస్తూ సెలవు తీసుకుంటాను. ఇప్పుడు చెక్కులు పంపిణీ కార్యక్రమం చేద్దాం. Thank you, నమస్కారం.